Hi my to family, మనకైతే ఒక కామెంట్ వచ్చింది. ఈ రోజు ఆ కామెంట్ గురించే వీడియో. అదేంటి కామెంట్ అంటే, తేజాకి హల్దీ ఫంక్షన్ చేశాం కదా, అంటే ముందు వీడియోస్లో చూడని వాళ్ళు చూడండి, ముందు వీడియోస్లో హల్దీ ఫంక్షన్ వీడియో అయితే ఉంటుంది. ఆ వీడియోలో వెనకాల పెట్టిన బ్యాక్ డ్రాప్ గురించి అయితే ఎక్కడ తీసుకున్నావు, ఏంటి, ఎంత అయింది అని చెప్పేసి అడిగారు నన్ను. కామెంట్ ఏంటంటే, వెనకాల అరిటాకుల్ది ఎక్కడ తీసుకున్నావు టెంట్ అను అని కామెంట్ చేసి నన్ను అడిగారు. సో నేను ఈరోజు వీడియో అయితే పెడతానని చెప్పాను. ఎక్కడ తీసుకున్నాం, ఏంటి, ఎంత అయిందని చెప్పేసి, ఎప్పుడు తీసుకున్నామో కూడా చెప్తాను. సో అది చూపిస్తూ నేను ఇంకా మాట్లాడతాను. దీన్ని అయితే ముందుగా టెంట్ అంటే మనం పైన వేసుకుంటాం కదా జేసీ, అదే టెంట్ అంటే నాకు తెలిసినంత వరకు దీన్ని బ్యాక్ డ్రాప్ అంటారు. వెనకాల మన రకరకాలుగా మనకి ఎలాంటివి కావాలంటే అలా ఆన్లైన్లో అన్నీ దొరుకుతాయి. సో దాన్ని బ్యాక్ డ్రాప్ అంటారు. నాకు కూడా తెలీదు, నీకు తెలియదు అని చెప్తున్నాను. నేను కూడా ఫస్ట్లో ఇలాగే నీకులాగే అనేదాన్ని. బ్యాక్ డ్రాప్ అని నేను తెలిసిన తర్వాత బ్యాక్ డ్రాప్. ఇంతకుముందు ఏమున్నాయి, అందరూ ఎవరన్నా డెకరేషన్ బాయ్స్ వచ్చి చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మనం బ్యాక్ డ్రాప్స్ కొనుక్కుని ఓన్గా మనమే ఏ ఫంక్షన్కైనా మనమే చేసుకోవచ్చు. నేనైతే ఇది మా శ్రీమంతానికి అని చెప్పి తీసుకున్నాను. నాకు ఏ ఫంక్షన్స్ అయినా మ్యాక్సిమం మేము ఇంట్లోనే అక్క నేను చేసుకుంటాము. కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ ఇలా చేసుకోవడమే బెటర్ అనిపించింది. వాళ్ళకి డబ్బులు అప్పచెప్పడం ఎందుకండి, మన చేతిలో మనం అన్నీ తెచ్చుకుని అన్నీ ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్గా కాదు, ఈ బ్యాక్ డ్రాప్స్ ఉంటే నిజంగా మనము వాళ్ళు ఎవరైతే డెకరేషన్స్ అనే వాళ్ళు చేస్తారో అలానే చేసుకోవచ్చు. ఇంట్లో కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకుని సింపుల్గా మన బడ్జెట్లోనే మనం ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఒక టూ థౌజండ్లోనే మనం మంచి డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది నా శ్రీమంతానికి తీసుకున్నాను నేను. చూడండి, బంతి పూలు కూడా ఇలా వచ్చేసినాయి, బాగా డెకరేషన్ చేసినట్టు. ఇంకా దీంట్లో ఎలాంటి డెకరేషన్ అవసరం లేదు. ఇప్పుడు ఎటు ఎవరైనా సరే అరిటాకులు ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నారు కదా, పచ్చదనంగా ఉంటుందనో మరి లేకో తెలియదు. శ్రీమంతాలకు కానీ, అన్నప్రాసనప్పుడు బ్యాక్ డ్రాప్ కానీ, ఇంకా నాకు తెలిసి చిన్న చిన్న ఫంక్షన్స్, భోగిపళ్ళు, సంక్రాంతి అప్పుడు భోగిపళ్ళు పోసుకున్నప్పుడు కూడా నేను దీన్ని యూజ్ చేశాను సిద్ధు కోసం. అప్పుడు బాగా డెకరేట్ చేశాను ఫస్ట్ సంక్రాంతికి. సెకండ్ అంతగా చేయలేదు కానీ ఫస్ట్ అయితే డెకరేషన్కి ఇది కూడా యూజ్ చేసాము, చాలా బాగుంది. నేను ఈ బ్యాక్ డ్రాప్ అయితే meeshoలో తీసుకున్నాను కదా, ఇప్పుడు సగానికి సగం రేట్ అయితే పడిపోయింది. నేను కొన్న రేట్కి మీరు రెండు తీసుకోవచ్చు. అంటే నేను ఎయిట్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను, అప్పట్లో బాగా ట్రెండింగ్ ఉంది. ఇప్పుడు మనకి చాలా రకాల బ్యాక్ డ్రాప్స్ అయితే వచ్చినాయి. మీరు ఇదే కాదు, ఇంకా meeshoలో కానీ దేంట్లో కానీ బ్యాక్ డ్రాప్స్ అనుకుంటే రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తాయి తప్పకుండా. నేనైతే నేను తీసుకున్నది డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ ఇస్తాను. ఫోర్ హండ్రెడ్కే వచ్చేస్తుంది, త్రీ ఎయిటీ టూ అట్లా ఉంది. సో ఇంకా లేట్ ఎందుకు, నేను డిస్క్రిప్షన్ బాక్స్కి వెళ్ళి లింక్ చెక్. ఈ బ్యాక్ డ్రాప్ అయితే నాకు ఎయిట్ హండ్రెడ్ దాకా పడింది. అంటే ఇప్పుడు ఎంత ఉందో తెలియదు కానీ నేను తీసుకుని టూ ఇయర్స్ అయితే అవుతుంది. నా శ్రీమంతం అప్పుడు, అంటే సిద్ధుకి ఇప్పుడు టూ ఇయర్స్ కదా, టూ ఇయర్స్ అయితే అవుతుంది. దీని మీద చూడండి సన్ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఇంకా ఎటువంటి డెకరేషన్ అయితే అవ్వదు. ఇది మనము ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ సేఫ్గా మడతేసి ఇంట్లో దాచుకోవచ్చు. ఎన్నాళ్ళైనా ఉంటుంది సేఫ్గా దాస్తే. ఇలా మొత్తం ఇలా వాళ్ళు ఏమి ఇవ్వలేదు, నేనైతే ఇలా హోల్ పెట్టేసి ఇలాంటివి యాడ్ చేసుకున్నాను, దేనికన్నా కట్టుకుంటానికి ఉంటుందని చెప్పి. ఇటు సైడ్ ఇటు సైడు ఇలా చిన్నగా హోల్ పెట్టేశాను. ఇవైతే మనము ఏమన్నా కర్రలు కట్టినా లేకపోతే పక్కన ఇంట్లో వరండాలో కట్టుకున్నా కానీ గుంజలు లాంటి దానికి కట్టేసుకోవచ్చు. అయితే మొత్తానికి ఇది నా బ్యాక్ డ్రాప్. నేనైతే ఫ్లిప్కార్ట్లో చూశాను, ఎక్కువ కాస్ట్ అనిపించింది. ఇంకా meeshoలో తీసుకున్నాను. నేనైతే meesho link ఇస్తాను, నన్ను అడిగారు కదా, మీకు ఎవరికైనా ఇలా సింపుల్గా ఫంక్షన్స్ ఇంట్లోనే చేసుకునే వాళ్ళకి ఈ బ్యాక్ డ్రాప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ వీడియో ఎలా ఉన్నదని కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. Okay, bye.